యేసుక్రీస్తు శిలువలో పలికిన ఐదో మాటగా యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక.
ఆమేన్. ప్రార్థన.
స్తోత్రం, స్తోత్రం. మహాగణుడా, మహాపరిశుద్ధాత్ముడా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తెలియపరుస్తున్నాను తండ్రి. ఈ గుడ్ ఫ్రైడే రోజున నేను ఒకసారి జ్ఞాపకం చేసుకోవడానికి నువ్వు ఇచ్చిన సమయానికే నీకే వేలాది వేల వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తెలియపరుచుకుంటున్నాను తండ్రి. ఈ గడిచిన నాలుగు మాటల్లో నీవు మాట్లాడించిన విధానానికి నీకే వేల వేల వందనాలు, స్తోత్రాలు ప్రభా. అలాగే ప్రభా, ఐదో మాటలో వినుటకు సంఘస్థులకు అగ్నిగా విధించబడుతున్నాను తండ్రి. చెప్పు వారి ద్వారా నీవే మాట్లాడమని అడుగుతున్నాను తండ్రి. అవి మా జీవితాలకు ఉపయోగకరంగా ఉండడానికి మీకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
చదివిన బైబిల్ రీడింగ్ చేసిన పద్మాకు మరి ఆ వాక్యం చదివిన అవినాష్ కూడా వందనాలు తెలియపరుస్తూ సమయాన్ని జ్యోతి అప్పగిస్తున్నాను.
దేవుని నామ స్తోత్రాలండి. మీ అందరికీ నా వందనాలు. అలాగే ఈ సమయం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నానండి. మీ అందరికీ కూడా నా వందనాలండి. దేవుడు సిలువలో పలికిన ఏడు మాటల్లో నేను మాట్లాడబోతున్న మాట ఐదో మాట అండి. సిలువలో పలికిన ఐదో మాట దప్పికొనుచున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చూసుకున్నాము.
అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను కనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు బుడగకు తగిలించి ఆయన నోటికి అందించిరి.
చాలు. దేవుడు సిలువలో పలికిన ఐదో మాట దప్పికొనుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువును ముందు రోజు రాత్రి అంటే నిన్నటి దినం రోజు నిన్నటి నిన్నటి రోజున సాయంకాలం సమయంలో ఆయన శిలువ మార్గం అంటే కలువరి మార్గం వైపు ఆయన నడిపించుకుని తీసుకెళ్తున్నప్పుడు అన్నా కయప్ప అనే ప్రధాన యాజకులు పిలాతు హేరోదు దగ్గరకు కూడా ఆయన తీసుకెళ్లడం జరిగిందండి. చాలా మంది అనుకుంటారు ఏమనంటే అసలు ఆ సిలువ సిలువ వేసినప్పుడు దప్పుకొనుచున్నానని ఎందుకు అడుగుతున్నారు? ఆయనకి దప్పుకు తీర్చుకోవడం పెద్ద ఇది కాదండి. ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేసినప్పుడు ఆయన చెమట రక్త బిందులాగా మారాయి. అలాగే ఇంకో వాక్యం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పదిహేను వచనం కూడా చూసుకుందామండి.
నా బలం నా బలము ఎండిపోయి
చదవండి.
నా బలము ఎండిపోయి చిన్నపిట్టు వలె ఆయెను. నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి
చాలు. కీర్తనల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేను వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తారంటే, నా బలం మాత్రం ఒకటి కాదండి, ఆయన నాలుక కూడా ఎండిపోవడం జరిగింది. ఆయన సిలువ వేసినప్పుడు దాహం కలిగినప్పుడు ఆయన నాలుక కూడా ఎండిపోవడం జరిగింది. ఐదో మాట దేవుడు ఏంటంటే, నా ఏడు మాటలు పలికాడు. ఐదో మాట ఏంటంటే ప్రత్యేకంగా పలకబడడం జరిగింది. ఆయన ఒక ఉద్దేశపూర్వకంతో పలకడం జరిగిందండి. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం చూసుకుంటే,
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
శరీరధారిగా మన మధ్యకి నివసించడానికి ఆయన వసించాడండి. మనం చూసుకుంటే ఇది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు నమ్మని వారు చాలా మంది ఉన్నారు. సిలువ మరణం గురించి చూసుకుంటే అందరూ సిలువ వేయడం ఏంటి, ఇదేంటి అని చెప్పి చాలా మంది అనుకోవడం కూడా జరుగుతుందండి. ఈ వార్త గురించి అందరికీ తెలియడం కోసం మనం చూసుకుంటే గర్భిణీ లేడీస్ ఉంటారండి. తొమ్మిది నెలలు కూడా తొమ్మిది నెలలు బేబీని కనడానికి తొమ్మిది నెలలు కూడా బేబీని కనడానికి ఎంతో ఇబ్బంది పడి తొమ్మిది నెలలు చివరి రోజులు రావడానికి కూడా ఆవేశపడడానికి కూడా చాలా ఇబ్బంది పడి కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతాడు. అలాగే మనలాగే మన తండ్రి కూడా ఏంటంటే మనం ఏ రీతిగా అయితే పుట్టామో ఆ రీతిగానే తొమ్మిది నెలలు పుట్టడం కూడా జరుగుతుంది. అలాగే తొమ్మిది రోజుల్లో కూడా దేవుడు అయితే రాలేదండి. తొమ్మిది నెలలు కూడా దేవుడు బయటికి రావడం జరిగింది. ఈ ఏడు మాటల్లో ఐదో మాట ప్రత్యేకంగా రాయబడి ఏంటంటే యోహాను సువార్త నాలుగో అధ్యాయం కోసం అందరికీ తెలుసండి. సుఖారు అనే ప్రాంతం యాకోబు బావి దగ్గర గురించి కూడా సమరయ స్త్రీ కోసం తెలుసండి. నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూసుకుంటే
అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసి ఉన్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు, నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగెను.
చాలు. సమరయ స్త్రీ గురించి తెలుసు కదండి అందరూ. ఆ సమయమున యేసుక్రీస్తు ప్రభు వారు పరిచర్య చేస్తున్నప్పుడు ఆ దారిని వెళ్చుండగా సమరయ స్త్రీ ఒకటే అక్కడ నీళ్లు చేదుకుంటకు రా వచ్చినప్పుడు సమరయ స్త్రీని ఏమని అడిగాడంటే, నాకు దాహం కిమ్మని ఆమెను అడిగాను. ఎందుకంటే ఆ సమయంలో పరిచర్య చేస్తున్నప్పుడు ఆయన దగ్గర అటు వెళ్తున్న సమయంలో ఆయన దగ్గర ఏమీ లేవు, తాగడానికి కానీ మన గ్లాసులు కానీ ఏమి తాగడానికి కానీ ఏమీ లేవని చెప్పి సమరయ స్త్రీని అడగడం జరుగుతుంది. అలాగే బహు జన సమూహం అక్కడ పరిచర్య చేస్తున్నప్పుడు చాలా మంది జనం ఏంటంటే అక్కడ పరిచర్య చేయడానికి అక్కడికి వచ్చారు. ఇంచుమించు ఎంతమంది అంటే ఐదు వేల మంది ఐదు వేల మంది కూడా రావడం జరిగింది. అయినా కానీ ఇంకా పరిచర్య చేసిన ఎవరు ఆహార నిమిత్తం కూడా ఏమీ అడగలేదు. ఎందుకంటే అక్కడ పరిచర్య ఉపవసించి ప్రార్థిస్తున్నప్పుడు నాకు ఆహ దాహం అవుతుంది, ఆకలి అవుతుందని కూడా ఎవరు అడగకపోవడం చూసి ఆయన ఏం చేశాడంటే ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు కూడా ఐదు వేల మందికి పంచిపెట్టడం జరిగింది. అంత మాత్రమే కాకుండా కానా పెళ్లి విందులో నీళ్ళను ద్రాక్షరసంగా మార్చడం కూడా జరిగింది. నేను దప్పుకొంచున్నానని దేవుడు స్పష్టంగా పలుకుచున్నాడు అనమాట. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం చూసుకుందామండి.
చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి.
ఆయన నోటికి ఏమందించారంటండి, ఆ చేదు చిరకను తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఇక్కడ దీంట్లో చూసుకుంటే ఫాదర్ డేమియన్ అనే ఒక వ్యక్తి ఐలాండ్ దీవులు గుండా వెళుచుండగా అక్కడ ఏం జరిగిందంటే ఐలాండ్ దీవుల్లో లెప్రసీ అంటే కుష్ఠవ్యాధిగ్రస్తులందరూ అక్కడ చాలా మంది ఉండేవారంటండి. ఆ కుష్ఠవ్యాధులందరినీ చూసుకోవడానికి ఎవరు ఉండేవారు కాదంటండి. ఇప్పుడైతే మన కుటుంబంలో ఒకటి కుష్ఠవ్యాధిగ్రస్తులు ఉన్నారంటే చాలా మంది చూసుకోవడం చాలా ఇబ్బంది పడతారు. చేతుల దగ్గర అది చిన్న చిన్న పొక్కుల కింద రావడం, చీము కావడం, రసి కావడం గట్రా అన్ని జరుగుతాయి. అవన్నీ చూసుకోవడానికి చాలా ఇబ్బంది పడేవారు. ఇటువంటి వాళ్ళందరినీ అక్కడ వేయడం అదే దీవుల దగ్గర చాలా మంది ఉండేవారంటండి. ఆయన ఫాదర్ డేమియన్ అనే వ్యక్తి ఏం చేశారంటే వీళ్ళని చూసుకోవడానికి అసలు ఎవరు లేరు అని చెప్పేసి ఆయన అక్కడ పరిచర్య చేయాలని చెప్పేసి చాలా ఆశించి అక్కడ ప్రాంతానికి వెళ్ళడం జరిగిందండి. ఆ ప్రాంతంలో కుష్ఠవ్యాధిగ్రస్తులు అందరి దగ్గరికి వెళ్ళి నేను మీకు స్నానం వాళ్ళు స్నానం చేసేటప్పుడు కానీ భోజనం చేసేటప్పుడు కానీ ఆయన దగ్గరుండి వాళ్ళకి అన్ని చూసుకోవడం జరిగిందండి. భోజనం పెట్టేటప్పుడు కూడా వాళ్ళు తింటున్నప్పుడు కూడా వాళ్ళ ప్లేట్లలో నుంచి తినలేకపోతే ఈయన దగ్గరుండి పక్క నుండి కలిపి పెట్టడం జరిగిందండి. ఆ పదహారు సంవత్సరాలు అక్కడ కుష్ఠవ్యాధుల దగ్గర సేవ చేయడం జరిగింది. రెండు వేలకు పైగా సేవ పేటికలను కూడా వాళ్ళు తయారు చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఎవరైనా చనిపోతే వెంటనే ఇంక అక్కడ దేని మీద తీసుకుని వెళ్ళి పారేయడమేనండి. అటువంటి సమయంలో కూడా ఈయన రెండు వేలకు పైగా శవపేటికలు చేయడం కూడా జరిగిందండి. అదే విధంగా చూస్తే శ్రమ అనేది ప్రతి ఒక్క జీవితంలో ఒక భాగమేనండి. శ్రమ ఎవరికి వస్తాయి? అసలు శ్రమలు ఎందుకు వస్తాయి? శ్రమ పడిన ప్రతి రక్షకుడికి రక్షకుడు కేవలం క్రైస్తవులు తప్ప ఏ రిలీజియన్ లో కూడా కూడా శ్రమ అనేది ఎక్కడ మనం చూడమండి. అసలు గుడ్ ఫ్రైడే అంటే ఏంటి? What is good about Good Friday? అసలు గుడ్ ఫ్రైడే కోసం ఏంటి? అసలు ఎందుకు చెప్పుకుంటున్నాం? అసలు గుడ్ అంటే ఏంటి, బ్యాడ్ అంటే ఏంటి? ఆయన మనకి ఏం చేశాడంటే మన గుడ్ అంతా మనకి ఇచ్చి బ్యాడ్ అంతా ఆయన తీసుకోవడం జరిగింది. అసలు బ్యాడ్ అంటే ఆయన ఏం తీసేసుకున్నాడంటే శిక్ష, అవమానం, శాపం, దెబ్బలు మన కోసం శిలువలో నరగొట్టబడి ఆయన అన్ని విధాలుగా తీసుకోవడం జరిగింది. మనకి మన కోసం అయితే విడుదల, విమోచన, రక్షణ, మోక్ష భాగ్యం మన కోసం అందరికీ ఇవ్వడం జరిగింది. అసలు మీకు దేని కొరకు దాహంగా ఉంది? అసలు మీకు ఏ ఉద్దేశంతో దాహంగా ఉంది? మీ కుటుంబం కోసం దాహంగా ఉందా? మీ ఫ్యామిలీ అదే పేరు కోసం దాహంగా ఉందా? ఉద్యోగం కోసం దాహంగా? అలాగే నీకు ఏ పరిస్థితిలో దాహంగా ఉంది? నీకు పరిచర్య చేసే విషయంలో దాహంగా ఉందా? అలాగే మనం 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 ఆలోచించుకుంటే ఈ సమయంలో నీకు ఏ దేని గురించి దాహంగా ఉందో చూసుకుని మరొకసారి మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు చూసుకుందాం లాస్ట్ గా.
కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపమని కోత యజమానిని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను.
కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపమని కోత యాజమానిని వేడుకొనుట తన శిష్యులతో చెప్పెను. ఇక్కడ వాక్యం చూసుకుంటే కోత కోయడానికి ఎలా ఉన్నారండి? విస్తారంగా ఉన్నారు. పనివారు ఎలా ఉన్నారండి? కొద్ది మందే ఉన్నారు. అలాగే మనము ఏ విషయంలో మన సేవ చేసే విషయంలో ఎంతమంది ఉన్నారు, సేవ చేయని విషయంలో ఎంతమంది విధంగా చూసుకుంటే ఆయన పనివారిగా నువ్వు నేను ఉంటున్నామో చూసుకోవాలి. ఆయన రాజ్యంలోకి నువ్వు నేను అడుగు పెడుతున్నామని చూసుకోవాలి. బలా నమ్మకమైన మంచి దాసుడిగా మనం ఉంటున్నామో చూసుకోవాలి. ఆనాడు యేసు ప్రభు వారు చేదు చిరక తీసుకోవడానికి ఇబ్బంది పడలేదు. ఈ ఈ రోజు ఏంటంటే నీ ఆత్మల దేహం నేను తీసుకుంటున్నానా లేదా, నీ ఆత్మల దేహం కొరకు నేను పోరాడుతున్నానా లేదనేది దేవుని వాక్యాన్ని బట్టి చూసుకుంటే ఈ వాక్యం ద్వారా ఈ ఏడు మాటల్లో ఐదో మాట నేను చెప్పానండి. దీంట్లో ఏం తప్పు నన్ను క్షమించండి. ఈ చిన్న కొద్ది వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.